ఎస్టీ జాబితా నుండి బంజారా లంబాడీలను తొలగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన తెల్లం వెంకట్రావు, సోయం బాపురావుల వైఖరిపై ఆందోళన వ్యక్తం చేస్తూ హుస్నాబాద్లోని బంజారా భవన్లో గిరిజన నాయకులు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి చర్చించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసి ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. బంజారాలపై పిటిషన్ దాఖలు చేసిన సోయం బాపురావు, తెల్లం వెంకట్రావులపై చర్యలు తీసుకునేలా ముఖ్యమంత్రిని కోరాలని నిశ్చయించారు.
మొన్న గిరిజన లంబాడ సుగాలి వాళ్లను ఎస్టీ జాబితాకి తీసేయాలని చెప్పి అయితే గోండులు ఏదైతే చేస్తా ఉన్నారో ఆ దుష్ప్రచారాన్ని, ఆ కోర్టులో వేసిన కేసును తిప్పికొట్టాలని చెప్పి ఉద్దేశంగా రాష్ట్ర నాయకులతో ఈరోజు మాట్లాడడం జరిగింది. మరి మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ గారితో కూడా ఈ సందర్భంగా మాట్లాడినాం. వారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ తోటి పోరాటం చేసి ఈ లంబాడా జాతికి రిజర్వేషన్ కల్పించిన మహా గొప్ప నాయకుడు రవీంద్ర నాయక్. వారితో కూడా ఈ విషయంపై స్పందించి మాట్లాడితే మేము రాష్ట్ర నాయకత్వంలో కూడా దీనిపై చర్చించి ముఖ్యమంత్రి లెవెల్లో ఒక నివేదికను ఇస్తామని చెప్పి అందించి వారికి వినతి పత్రం ఇస్తామనే విషయాన్ని వారు చెప్పడం జరిగింది. తప్పకుండా గిరిజనులు అదే చెప్పడద్దు, లంబాడా నాయకులందరూ ఏ పిలుపునిచ్చినా దాన్ని స్పందించి వెంటనే హైదరాబాద్ వచ్చి మన యొక్క స్ఫూర్తిని, మన యొక్క జాతి యొక్క గౌరవాన్ని కాపాడే విధంగా మనం ముందుకు వెళ్లాలని చెప్పి వారు సూచించడం జరిగింది. అందుకే ఈ రోజు మన హుస్నాబాద్ బంజారా నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిన్న ఒంటి గంటకు రావాలని చెప్పి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. కొంతమంది మిత్రులు రావడం కూడా జరిగింది. చాలా సంతోషం. భవిష్యత్తులో ఏ కార్యక్రమం చేపట్టినా తప్పకుండా అందరూ స్పందించి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.